Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. Telangana లో సీరియల్లా సాగుతున్నటువంటి ఎమ్మెల్యేల ఫిరాయింపు కేసు అయితే బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచి కాంగ్రెస్ పార్టీలో చేరారు అన్నటువంటి దాని మీద మొత్తం పది మంది ఎమ్మెల్యేలు వాళ్ళందరి మీద కూడా ఫిరాయింపు కంప్లైంట్ అనేది ఇవ్వడం జరిగింది. అందరూ కూడా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు. ఇక దీని మీద తుది తీర్పు ఇవాళ వెలువడింది ఏంటంటే, ఇంకా ఇద్దరు ఎమ్మెల్యేలకు సంబంధించి ఇప్పటికే అందరూ కూడా టెక్నికల్గా బీఆర్ఎస్ దాంట్లోనే ఉన్నారు, ఎవరో పార్టీలు మారలేదు అని చెప్పి స్పీకర్ గడ్డం ప్రసాద్ గారు నోటిఫై చేసేశారు. ఒక్క దానం నాగేందర్కి సంబంధించింది తప్ప మిగతా తొమ్మిది మందికి క్లీన్ చిట్టే. పోచారం శ్రీనివాసరెడ్డి కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, అందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో ఏం లేరు, వాళ్ళందరూ కూడా ఉన్నటువంటిది దీంట్లోనే అని చెప్పారు. ఇప్పుడు సరికొత్తగా దీనికి సంబంధించి సుప్రీంకోర్టు వారు ఇంకొక తీర్పును వెలువరించడం జరిగింది. ఏంటి అనేది చూస్తే, పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేలు సుప్రీంకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. మిగిలిన ముగ్గురు ఎమ్మెల్యేల మీద రెండు వారాల్లో రెండు వారాల్లో నిర్ణయం తీసుకోవాలి అని చెప్పి సుప్రీంకోర్టు ఆదేశించింది. విచారణని ఇంకో రెండు వారాల పాటు వాయిదా వేసింది. సో ఎవరి మీదకి వెళ్ళినా ఏం చేసినా ఎండ్ ఆఫ్ the day ఇదంతా వచ్చి దానం నాగేందర్ దగ్గర ఆగుతుంది. ఎందుకు అని అంటే దానం నాగేందర్ బీఆర్ఎస్లో ఎమ్మెల్యేగా గెలిచారు, తర్వాత ఎంపీగా కూడా ఆయన కంటెస్ట్ చేయడం జరిగింది కాంగ్రెస్ పార్టీ తరఫున. సో దాన్ని ఖచ్చితంగా ఫిరాయింపు కిందకే తీసుకుంటారు తప్ప నేను పోటీ చేశాను, ఓడిపోయాను కదా, ఎలాగో గెలవలేదు కదా అనేటువంటి పాయింట్ అయితే అక్కడ రాదు. కాబట్టి ఖచ్చితంగా దానం రాజీనామా అయితే ఖచ్చితంగా జరగాల్సినటువంటిది ఉంది. ఆయన రాజీనామా చేస్తారా ఆర్ గడ్డం ప్రసాద్ గారు నోటిఫై చేసి ఆయన్ని అనర్హత అనేది ఇస్తారా, ఇదొకటే పెండింగ్ ఉంది. ఇంకొక రెండు వారాలు దీనికి కొనసాగింపు అనేది నడుస్తుంది కాబట్టి మళ్ళీ సుప్రీంకోర్టు ఏం చెప్తుంది అనేది వేచి చూడాల్సిందే. దానికంటే ముందు గడ్డం ప్రసాద్ గారు ఏం చేస్తారు, దానం నాగేందర్ ఏం చేస్తారు అనేది సస్పెన్స్గా మారింది. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి breaking news. For more updates keep watching the Bird Media.